నేను అంటున్నాను, అతనిలో ఒక కసి ఉంది, భారం ఉంది, నమ్మకత్వం ఉంది, యథార్థం ఉంది, అభిషేకం ఉంది, ఆత్మ నింపుదల ఉంది, శక్తి ఉంది. వీటిలో ఏదైనా వాళ్ళ అన్నయ్యలు కనుగొన్నారా? వాళ్ళ నాన్నగారు కనుగొన్నారా? చివరికి సమూయేలును ఊహించాడా? నేను అంటున్నాను, నేను దీన స్థితిని దేవుడు కనుగొంటున్నాడు. రెండు, నీ భక్తిని దేవుడు చూస్తున్నాడు. మూడు, ప్రపంచం ఎవడు గుర్తించని నీలో ఉన్న అభిషేకాన్ని, నీలో ఉన్న యోగ్యతను దేవుడు చూస్తున్నాడు. ఎవడు ఏడుగురు అన్నదమ్ముల మాటున నువ్వు వెలుగులోకి వచ్చే పరిస్థితి లేదు. ఏదన్నా సరే ఏడుగురు తర్వాత నీ పేరు వస్తుంది, నీకు అసలు గుర్తింపు వచ్చే ఛాన్స్ లేదు. ఏడుగురిని పక్కన పెట్టి నీలో ఉన్న అభిషేకాన్ని బట్టి నిన్ను రాజుగా నిలబెట్టే ఒక అద్భుతమైన దేవుడు ఉన్నాడు. హాగరు దీనస్థితిని కనుగొన్న దేవుడు, యాకోబు యొక్క భక్తిని కనుగొన్న దేవుడు, దావీదు యొక్క యోగ్యతను కనుగొన్న దేవుడు నిన్ను కనుగొని ఆవరించి పరామర్శించి కాపాడతాడు. దేవుడి కృప నీకు ఇచ్చునుగాక.